కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు గాలికి పోయాయని, ఇప్పటి వరకు రైతులకు రైతు బంధు డబ్బులు వేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ కాలయాపన చేస్తున్నారని బీజేపీ జాతీయ కిసాన్ మోర్చా నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి మండిపడ్డారు. శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ హరిచందనకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ తక్షణమే రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో విడుదల చేయాలని, రైతు రుణమాఫీ ప్రభుత్వం ఏర్పడ్డ రెండవ రోజు 2 లక్షల రుణమాఫీ మాఫీ చేస్తామని మాట ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాఫీ చేయలేదో చెప్పాలని డిమాండ్ చేశారు. రైతులకు కార్పొరేషన్ సబ్సిడీ లోను వెంటనే మంజూరు చేయాలని అన్నారు. లేని ఎడల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు Yadagiri Chari, state council member Emireddy Bhikshamreddy, జిల్లా కార్యదర్శి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, గుండా నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు ఇచ్చినటువంటి వాగ్దానమైనటువంటి రైతు రుణమాఫీని, రైతు యొక్క రుణమాఫీ, అదేవిధంగా రైతు బంధు వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తూ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రధానంగా కొత్త ప్రభుత్వము 90 రోజులలో ఇచ్చినటువంటి అన్ని హామీలు అమలు చేస్తామన్నారు. ఎందుకు చేయలేదని ఇప్పుడే మేము డిమాండ్ చేస్తున్నాం. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ అయినటువంటి స్కీము ఈ యొక్క రైతు బంధు. ఇది గత ఎన్నికల కంటే ముందు 29వ తారీఖు నాడు నవంబర్లో పడింది. కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటి ఆగిపోయింది. 7,700 కోట్ల రూపాయలు రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులపైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక శ్వేతపత్రం ప్రకటించాలి. ఎక్కడ పోయినా ఈ డబ్బులు ఇప్పటి వరకు ఎందుకు వేయలేదు? వెంటనే వేస్తాను మీరు వాగ్దానం ఇచ్చారు. రైతు బంధు కోసము దానికి కొత్తగా ఇచ్చినట్టు వాగ్దానం కాదు, మీరు అమలు చేసేందుకు సమయం తీసుకోవాల్సిన అవసరం లేదు. దానికోసం నిధులు కేటాయించి రెడీగా ఉన్నటువంటి డబ్బులు ఏమైనాయి? రాష్ట్రంలో ఏదో అరకొర ఒకరికి ఇద్దరికి గ్రామాల్లో ఒక నలుగురికి ఐదుగురికి వేసి అరకొర వేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కంటి తుడుపు చర్యగా రైతు బంధు డబ్బులు వేసి చేతులు దులుపుకోవడం జరుగుతూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా కిసాన్ మోర్చా మేము స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగానైతే షెడ్యూల్ ప్రకారంగా రైతులకు తమ యొక్క ఖాతాలో వ్యవసాయ పెట్టుబడుల కోసం రైతు బంధు రూపాయలు 5,000 రూపాయలు వేసినారు, మీరు 7,500 వేస్తా ఉన్నారు. సరే, 5,000 రూపాయలైనా ఇప్పటి వరకు కూడా ఎలాంటి షరతులు లేకుండా 2 ఎకరాల, 3 ఎకరాల, 4 ఎకరాల, 5 ఎకరాల, ఎన్ని ఎకరాలు అనేది కాకుండా ఇస్తానన్నటువంటి డబ్బులు ఖచ్చితంగా ఈ నెల 15వ తారీఖు లోపల రైతు బంధు డబ్బులు రైతులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి 56 లక్షల మంది రైతులకు మొత్తం కూడా డబ్బులు చెల్లించాలని, వేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకు వేయలేదు దీని మీద సమాధానం చెప్పాలి.
7,700 కోట్ల రూపాయలకు ఏమైందో లెక్క చెప్పాలి ముఖ్యమంత్రి గారు, శ్వేతపత్రం ప్రకటించాలి. అదేవిధంగా రెండవ ప్రధానమైనటువంటి అంశం, రైతులకు సంబంధించినటువంటి అంశము, రైతు యొక్క రుణమాఫీలు పూర్తిగా చేస్తానని మీరు చెప్పిండ్రు. డిసెంబర్ 9వ తారీఖు నాడే రైతులు అందరూ రుణాలు మాఫీ చేస్తాం, సోనియా గాంధీకి కానుకగా చెప్తాం, సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా రైతులందరికీ కూడా ఒక తీపి కబురు చెప్తా, ఎవరు కూడా రుణాలు మాఫీ కట్టొద్దు, కొత్తగా ఉన్నటువంటి అప్లైడ్ కూడా మాఫీ కట్టేసి కొత్తగా 2 లక్షల రూపాయలు తీసుకోమని మీరు చెప్పారు. సోనియా గాంధీ జన్మదినంగా కానుకగా ఇస్తా అని చెప్పినట్టు మీరు ఈరోజు మాట మార్చి ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? మీరు ప్రభుత్వంలో అధికారులకు వచ్చినాక, ప్రజల యొక్క ఓట్లు వేసుకుని గెలిచి అధికారులకు వచ్చినాక.
అధికారం రాకముందు ఎన్నో ప్రభావాలు పలికింది. ఇవాళ రైతులకు రుణమాఫీ చేస్తున్నది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఎలక్షన్ ముందు ఏం మాట్లాడారు, ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఏం మాట్లాడుతున్నారు? ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రైతులందరికీ రుణమాఫీ చేయాలని చెప్పేసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేసీఆర్ రైతు బంధు పైసలు వేసేటోడిని ఆపించిండు. ఎందుకంటే నేను ఎక్కువ ఇస్తా ఒక 2 రోజులలో ఎందుకని చెప్పి ఆపించిండు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులు అయింది, అయినా కూడా రైతులకు రైతు బంధు వేయకపోవడం ఏంటి? ఇమీడియట్గా రైతు బంధు వేయాలి, రైతులను ఆదుకోవాలి, రైతు రుణమాఫీ కూడా చేయాలని చెప్పి మేము.